హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే గనక, గత కొన్ని రోజులుగా డిఎస్సి అభ్యర్థులను అయోమయానికి గురి చేసేటువంటి వార్తలను రాస్తూ ఈ పత్రికలో వస్తున్నటువంటి వార్తలు కొద్దిమంది డిఎస్సి అభ్యర్థులకు చాలా చాలా ఆందోళనను కలిగించేటువంటి విషయం. ఇది 2500 టీచర్ పోస్టులు, 2500 టీచర్ పోస్టులు అనేటువంటి మాట పదే పదే వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి మాట నిజం. సరే, ఈ 2500 పోస్టులే ఉంటాయా డిఎస్సికి? ఈ 2500 పోస్టుల సంగతి ఏంటి? ఇంతకు మించి పోస్టులు ఉండే అవకాశం ఏమైనా ఉందా? ఏ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు రావడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాలను గురించి కొన్ని ఈరోజు మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా ఫిబ్రవరిలో డిఎస్సి అనేటువంటి వార్త ఏదైతే ఉందో ఇది 100కు 100% నిజం. ఎందుకు అంటే గనక గతం నుంచి గనక చూసినట్లయితే ప్రతి సందర్భంలోనూ మన విద్యాశాఖ మంత్రి గారైతేనేమి, ముఖ్యమంత్రి గారైతేనేమి ప్రతి ఏటా డిఎస్సి అనేటువంటి మాట పదే పదే చెబుతున్నారు. ఆ మాటకు తగ్గట్టుగా 2024 డిఎస్సి ఏదైతే ఉందో అది 2025కు పూర్తి అయిపోయింది. మరి ఈ సంవత్సరం డిఎస్సి జరిగింది 2025లో. మరి 2026లో డిఎస్సి జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుంది అనేటువంటి సంకేతాలను మనకు ముఖ్యమంత్రి గారైతేనేమి, విద్యాశాఖ మంత్రి గారైతేనేమి, అదేవిధంగా కోన శశిధర్ గారైతేనేమి పదే పదే సందర్భాల్లో చెప్తూ రావడం అనేటువంటి జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ రావడం అనేది తథ్యం, ఇది ఎవ్వరూ మార్చలేనటువంటి విషయం. ఎందుకు అంటే గనక వాళ్ళు ఏదైతే విద్యాశాఖ ప్రతి సందర్భంలోనూ ఒకటే మాట చెప్తున్నారు వాళ్ళు, డిఎస్సి నోటిఫికేషన్ అనేది తథ్యం. సరే, పోస్టులు ఎన్ని, ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉంటాయనేటువంటి విషయం చాలామంది అభ్యర్థులకు ఒక రకమైనటువంటి సందేహం. గత 7 సంవత్సరాలుగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు. త్రుటిలో మిస్ అయినటువంటి అభ్యర్థులైతేనేమి, అసలు డిఎస్సి పరీక్షా విధానంపై అసంతృప్తిగా ఉన్నటువంటి విద్యార్థులైతేనేమి, చాలా మంది విద్యార్థులు కొంచెం ఈ డిఎస్సి పైన అసంతృప్తిగానే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆలోచించేటువంటి విషయం ఏమి అంటే గనక, ఉన్న పోస్టులన్నీ మొన్న ఇచ్చేశారు, ఇక నోటిఫికేషన్లో పోస్టులు లేవు అనేటువంటి ఒక విషయాన్ని బలంగా నమ్ముతున్నారు. జాబు త్రుటిలో మిస్ అయిన వాళ్ళైతేనేమి, అప్పుడప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యి ఎడ్జ్ వరకు వచ్చి ఆ జాబ్ ఏదైతే అందుకోలేని వారైతేనేమి, ఒకటే మాట గట్టిగా చెబుతున్నారు, పోస్టులు ఉండవు. మీరు బాగా గమనిస్తే ఈ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనం సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. మీకున్నటువంటి సందేహాలన్నీ, డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి సందేహాలన్నీ ఈ వీడియోలో నివృత్తి చేసే ప్రయత్నం నేను చేస్తాను. సరే, ఈరోజు పేపర్లో ఫిబ్రవరిలో డిఎస్సి అనేటువంటి మాట రాశారు. ఈ ఫిబ్రవరిలో డిఎస్సి అనేటువంటిది ఎంతవరకు నిజం, ఎంతవరకు నిజం అనేటువంటి దాన్ని మనం చూద్దాం. ఏటా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ప్రభుత్వం అయితేనేమి, విద్యాశాఖ మంత్రి అయితేనేమి, విద్యాశాఖ అధికారులు అయితేనేమి పదే పదే చెబుతున్నటువంటి మాట. దీని ప్రకారంగా ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయని ఒక వారం రోజులుగా ఒక వార్త వైరల్ అయింది. ఏమని అంటే, జనవరి 23వ తేదీన డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ఎందుకు అంటే గనక ఆ రోజు విద్యాశాఖ మంత్రి గారి బర్త్డే అని కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అయితేనేమి, కొన్ని వాట్సాప్ గ్రూపులలో అయితేనేమి ఆ వార్త కొంచెం హల్చల్ అయింది. అయితే అందులో నిజం లేకపోలేదు, అబద్ధం లేకపోలేదు అనేటువంటి విషయం ఎవరికి చెప్పే పరిస్థితిలో లేరనమాట. కాకపోతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మరి నోటిఫికేషన్ వస్తే పోస్టుల సంఖ్య ఎంత, ఎన్ని పోస్టులు ఉంటాయి, చదవాలా వద్దా, ఏం సబ్జెక్టు చదవాలి, ఏ సిలబస్ చదవాలి, ఎంతవరకు చదవాలి అనేటువంటి ప్రశ్నలు ప్రతి అభ్యర్థికి ఉన్నటువంటి సందేహాలు. ఈ అన్ని ప్రశ్నల్ని ఈరోజు మనం పూర్తిగా చర్చిద్దాం. ఈ 2500 టీచర్ పోస్టులు అనేటువంటి మాట అబద్ధం. ఎందుకు అబద్ధం అంటే ఆల్రెడీ ఆర్థిక శాఖ 2300 పోస్టుల వరకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి టీచర్ పోస్టులకు నోటిఫికేషన్కు ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. ఎక్కడికి? 2300 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు. ఇవి ఎవరైతే స్పెషల్ డిఎడ్, స్పెషల్ బిఎడ్ చేసి ఉంటారో వాళ్లకు సంబంధించినటువంటి పోస్టులు. ఇక 2300 ఇక్కడే వెళ్ళిపోతే ఇక 200 పోస్టులేనా డిఎస్సి? సాధారణ డిఎస్సిలో 200 పోస్టులకేనా? కాదు. అయితే మొన్న జరిగినటువంటి 2024 డిఎస్సికి సంబంధించినటువంటి 2025లో జరిగినటువంటి ఎగ్జామ్కి సంబంధించి ఒక 400 నుండి 500 దాకా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. అంటే ఆ నోటిఫికేషన్లో ఏవైతే భర్తీ చేయకుండా మిగిలిపోయిన పోస్టులు, అభ్యర్థులు లేకుండా మిగిలిపోయిన పోస్టులు ఒక 400 నుంచి 500 దాకా ఉన్నాయి. అంటే ఈ 2300కి ఒక 400 కలుపుకుంటే 2700. సో ఈ 2500 అనేది అబద్ధం. ఇంకా గత ఒక 1 మంత్ బ్యాక్ మనం పరిశీలిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాల ప్రకారంగా 1100 మంది దాకా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను తీసుకున్నారు. ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు అంటే వాలంటీర్లుగా తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే ప్రస్తుతం పాఠశాలల్లో ఆ క్లాసులు డీల్ చేయడానికి తగినంత స్టాఫ్ లేకపోవడం వల్ల ఈ 1100 మందిని అత్యవసరంగా తీసుకోవాల్సి వచ్చింది. ఈ 1100 మందికి కేవలం 5 నెలల కాల వ్యవధితో గౌరవ వేతనంతో మీకు ఈ నియామకాన్ని తీసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. మరి అప్పుడు కూడా ఆ 1100 పోస్టులు అనేవి కేవలం ఈ జూన్ ఏదైతే అకాడమిక్ ఇయర్ క్లోజ్ అవుతుందో అప్పటి వరకు ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళు ఉండరు. మళ్ళీ ఎక్కడికి వస్తాయి ఆ పోస్టులు అంటే కనుక నోటిఫికేషన్కి ఇవ్వాలి. అంటే ఆల్రెడీ 2300 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి. 400 నుంచి 500 దాకా జనరల్ డిఎస్సిలో మిగిలిపోయినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. వాటితో పాటు 1100 మంది దాకా అకాడమిక్ ఇన్స్ట్రక్షన్లను తీసుకున్నారు. ఇవి కూడితే మొత్తం 3800 దాకా అయింది. మరి 2500 టీచర్ పోస్టులు అనేది ఎట్లా నిజమవుతుంది? కాదు.
ఇది సాధారణంగా ప్రతి అభ్యర్థికి తెలిసినటువంటి సమాచారం. ప్రతి డిఎస్సి అభ్యర్థికి, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఆ అభ్యర్థికి తెలిసినటువంటి కనీస పరిజ్ఞానానికి సంబంధించినటువంటి విషయం ఇది. ఏదైతే 2300 అనేవి స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిందో, ఒక 400 నుంచి 500 దాకా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయనేటువంటి విషయం, అదేవిధంగా అకాడమిక్ ఇన్స్ట్రక్చర్లను తీసుకున్నారనేటువంటి విషయం, ఈ 3800 దాదాపుగా అనేది ప్రతి డిఎస్సి అభ్యర్థికి తెలిసినటువంటి విషయం. ఇందులో ఏమాత్రం అనుమానం లేకుండా ఈ 2500 టీచర్ పోస్టులు అనేది 100కి 1000% తప్పు. సరే, నెక్స్ట్ సాధారణ డిఎస్సి పరిస్థితి ఏంటి సార్? జిల్లాల వారీగా ఏమైనా ఖాళీలు ఉన్నాయా అని గనక చూసినట్లయితే మీరు బాగా గమనించుకోవలసినటువంటి ఒక విషయం ఏమంటే 2025లో అంటే 2025లో జరిగినటువంటి డిఎస్సి ఏదైతే ఉందో, 2025లో జరిగినటువంటి డిఎస్సి ఏదైతే ఉందో, ఈ డిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీలన్నీ కూడా 2024 జూన్ కంటే ముందున్న ఖాళీలు, 2024 జూన్ కంటే ముందు ఉన్నటువంటి ఖాళీలు. ఏదైతే 16,347 పోస్టులు అనేవి ఎప్పటికీ అంటే 2024 జూన్కు 16,347 పోస్టులు అనేవి అప్పటికి ఉన్నటువంటి ఖాళీలు. తర్వాత 2024 జూన్ నుండి 2025 జూన్ వరకు ఉన్నటువంటి పదవీ విరమణలన్నీ పరిగణలోకి తీసుకోలేదు. పదవీ విరమణలన్నీ పరిగణలోకి తీసుకోలేదు. అదేవిధంగా 2024 నుండి 2025 వరకు ఎక్కడైతే స్ట్రెంగ్త్ పెరిగిందో అక్కడ అవసరమైనటువంటి టీచర్ పోస్టుల వివరాలు బయటికి తెలియలేదు. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయం, ఇది కూడా మనకు తెలిసినటువంటి విషయం. మరి కొత్త విషయం ఏదన్నా చెప్తామా అంటే చెప్తాం. చూడండి, ఒక అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఒక వార్తను మీ ముందు పెడతాను. అనంతపురం జిల్లాకు సంబంధించి ఒక వార్త. ఇది ఎప్పుడు వచ్చింది అంటే గనక నవంబర్ 3వ తేదీ వచ్చినటువంటి అనంతపురం ఎడిషన్కి సంబంధించినటువంటి ఒక వార్త.
జిల్లాలో 758 ఖాళీలు, జిల్లాలో 758 ఖాళీలు ఉన్నాయి. అయితే 758 ఖాళీలు అన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్లు కాదు, ఎస్జిటీలు కాదు. SGT, school assistant, municipality, local bodies అన్నీ కలుపుకొని ఉన్నటువంటి పాఠశాల వేకెన్సీలు. ఏవి? జనరల్ వేకెన్సీస్ ఎప్పటికీ నవంబర్ 3, 2025 నాటికి. సరే, ఇందులో దాదాపుగా ఎస్జిటి పోస్టులు ఒక 400 దాకా ఎస్జిటి పోస్టులు అనుకుంటే ఒక 350 దాకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనుకున్నాం. 350 దాకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇస్తే ఈ 350 పోస్టుల్లో కూడా చూడండి, నిబంధనల ప్రకారం ఉన్న ఖాళీ పోస్టులలో 70% టీచర్లకు పదోన్నతుల కోసం కేటాయించాల్సి ఉంది. మిగిలిన 30% ఖాళీలను డిఎస్సి ద్వారా కొత్త టీచర్లకు అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే 350 ఖాళీలను 300గా పరిగణించిన 300 అనుకున్నా కూడా, 350 ఖాళీలను మనకు 300 అనుకున్నా కూడా, 300 ఖాళీలు అనుకుంటే గనక ఒక 100కి 70 పోస్టులు అనేటివి ప్రమోషన్ ద్వారా ఇస్తారు. అంటే 300కి ఎన్ని ప్రమోషన్లు వస్తాయి? 210 పోస్టులు ప్రమోషన్ వస్తాయి. ఆల్రెడీ ఎస్జిటి ఖాళీలు ఎన్ని? 400 మనం అనుకున్నది, తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు. అయితే ఈ 400కి మళ్ళీ ఖచ్చితంగా ఒక 200 దాకా యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఎన్ని? 600 దాకా. మిగిలినవేవి? ఎస్ఏ అంటే 750 ఖాళీల్లో ఒక 150 దాకా డిఎస్సి నోటిఫికేషన్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే కనుక సరే, ఎందుకు ఈ 758 ఖాళీలు ఉన్నాయి కదా, 758లో ఉన్నవన్నీ ఇవ్వాలి కదా అంటే కనుక వాళ్లకు ప్రమోషన్ల ద్వారా ఏవైతే 70% ప్రమోషన్ ఇచ్చి 30% పోస్టులను డిఎస్సి నోటిఫికేషన్కి ఇస్తారు. కాబట్టి దాదాపుగా 300 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీలు ఉన్నాయనుకుంటే దాంట్లో 210 దాకా ప్రమోషన్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఈ 210 పోస్టులకు ఎవరిని ప్రమోట్ చేస్తారు అంటే కనుక కొత్త డిఎస్సి వాళ్ళని, అంటే డిఎస్సికి సంబంధించి జిల్లాల్లో ఖాళీలు ఉన్నాయా లేదా అంటే ఉన్నాయి.
ఎప్పుడది ఇది న్యూసు? నా న్యూసా? కాదు, నేను సొంతంగా చెప్పినటువంటి న్యూస్ కాదు. 2025 నవంబర్ 3వ తేదీకి సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ 758 ఖాళీలలో దాదాపుగా 400 నుండి 500 దాకా ఎస్జిటి ఖాళీలు ఉండే ఛాన్స్ ఉంది. 400 నుండి 500 ఎస్జిటి ఖాళీలు వస్తే వాళ్ళు ఈ 2026 డిఎస్సి జరిగితే ఈ 2026 డిఎస్సిలోనే ఈ 400 నుంచి 500 పోస్టులు ఇచ్చే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే గనక వాళ్ళు చెప్తున్నటువంటి మాట ప్రతి ఏటా డిఎస్సి జరగాలి, ప్రతి ఏటా డిఎస్సి జరగాలి అనే మాట పదే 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 చెబుతున్నారు. కాబట్టి ఈ 400 పోస్టులలో 400 నుండి 500 పోస్టుల్లో కనీసంలో కనీసం అంటే 300 నుండి ఒక 400 దాకా నోటిఫికేషన్కి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎప్పటి వరకు ఉన్న ఖాళీల ప్రకారం నవంబర్ 3వ తేదీకి అందినటువంటి సమాచారం మేరకు. సార్ తరువాత సంగతి ఏంటి? నవంబర్ 3 తర్వాత నుండి మొదలు పెడితే జూన్ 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 వరకు ఉన్నటువంటి ఖాళీల సంగతి ఏంటి? ఎట్లా వచ్చినాయి సార్ ఖాళీలు? మీరు అప్పుడు గమనించినారో లేదో, వైసీపీ ప్రభుత్వం ఉన్న అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంటీఎస్ అనేటువంటి కొంతమంది టీచర్లకు అవకాశం కల్పించినారు. ఈ ఎంటీఎస్ వాళ్ళందరూ కూడా ఎండింగ్ స్టేజ్కి వచ్చేసినారు. అంటే వాళ్ళ సర్వీసు 2-3 ఇయర్స్ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళు అప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా దిగిపోతూ వస్తున్నారు. కావాలంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి డిఈఓ ఆఫీస్లో ఈ సమాచారాన్ని ఆర్టీఐ ద్వారా కూడా కనుక్కోవచ్చు. మన జిల్లాలో ఎంతమంది ఎంటీఎస్లు జాయిన్ అయ్యారు, వాళ్ళు ఎప్పుడు రిటైర్ అవుతారు, ఎప్పటికి వెళ్ళిపోతారు అనేటువంటి విషయాన్ని పూర్తిగా మీరు మీ డిఈఓ ఆఫీస్లో ఆర్టీఐ అనేటువంటి అప్లికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. సార్ what about Anantapuram అంటే కనుక నాకు తెలిసినటువంటి సమాచారం మేరకు 580 మంది దాకా ఎంటీఎస్ టీచర్లు అనంతపురంలో జాయిన్ అయ్యారు. 580 మంది దాకా. ఈ 580 మంది టీచర్లు జాయిన్ అయినందువలనే 2024 డిఎస్సికి సంబంధించి అనంతపురంలో ఎస్జిటి పోస్టులు ఎన్ని అంటే కనుక 100నే ఉండడానికి కారణం ఈ 580 మంది జాయిన్ అవ్వడం. ఇది అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి నాకున్నటువంటి ప్రాథమిక సమాచారం. ఇది నాకు మాత్రమే కాదు, ఇది అందరికీ తెలిసినటువంటి ప్రాథమిక సమాచారం. ఓకే, అనంతపురం జిల్లాలో ఖాళీలు ఉన్నాయి. సార్ ఓన్లీ అనంతపురం ఉంటాయా అంటే కనుక కర్నూలు ఉంటాయి, నెల్లూరు ఉంటాయి, ప్రకాశం ఉంటాయి, కడప ఉంటాయి, అన్ని జిల్లాల్లో ఉంటాయి. నెక్స్ట్ ఇది కడప సంగతి. ఈ కడప జిల్లా పోస్టుల సంగతి ఏంటి అంటే గనక ఎన్నో తేదీకి సంబంధించి పోస్టులు ఇవి? ఇవి 17/8/2025 ఆగస్టుకు సంబంధించి వేకెన్సీ పొజిషన్. ఈ వేకెన్సీ పొజిషన్ ఎస్జిటి తెలుగు చూడండి, vacancies SGT Telugu transferred but working old station అంటే ట్రాన్స్ఫర్ అయ్యి అదే స్టేజ్లో పనిచేస్తున్నటువంటి టీచర్లు ఎస్జిటి తెలుగు. ఇది ఎస్జిటి తెలుగు వేకెన్సీస్ 829, కడప జిల్లా వేకెన్సీస్ 829. ఎప్పటికీ అంటే గనక 17/8/2025 నాటికి. ఎక్కడ వచ్చింది ఈ డేటా అంటే గనక మొన్న డిఎస్సి ఇచ్చినప్పుడు, డిఎస్సి పోస్టింగ్స్ ఇచ్చినప్పుడు తీసినటువంటి డేటా ఇది. 820 దాకా అంటే మొన్న కడప జిల్లాలో భర్తీ అయిన పోస్టుల సంఖ్య ఎంత అంటే గనక తక్కువ, అంటే దాదాపుగా ఒక 300 దాకా అనుకుంటే ఒక 500 దాకా ఖాళీలు ఉండేటువంటి ఛాన్స్ ఉంది. ఎక్కడ? కడప జిల్లాలో. ఎప్పటికీ ఆగస్టు 8 2025 నాటి, ఆగస్టు 17 2025 నాటికి. మరి 2025 జూన్ నుండి అంటే ఆగస్టు నుండి 2026 జూన్ వరకు రిటైర్ అయ్యే ఖాళీల సంగతి ఏంటి? రిటైర్ అయ్యే ఎంటీఎస్ల సంగతి ఏంటి అంటే అవన్నీ కూడా ఇందులో యాడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కడప జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ ఇక నెల్లూరులో ఏ స్కూల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయటువంటి విషయం కూడా మీకు పూర్తిగా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. చూడండి, Nellore list of SGT Telugu vacancies in MPP, ZPP management primary schools. Sullurpeta, Dokkili, Kondapuram, Tada, Chittamaru ఇవన్నీ కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య. చూడండి, వేకెంట్, ఇవి వేకెంట్, ఈ చివర్లో ఉన్నవి వేకెంట్. అలా మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే కనుక ఈ వేకెన్సీల సంఖ్య ఎంత అంటే కనుక 415 ఖాళీలు ఉన్నాయి. ఎప్పటికీ 17/8/2025 నాటికి, 17/8/2025 నాటికి ఉన్నటువంటి ఖాళీల సంఖ్య ఎంత అంటే కనుక 415.
మరి ఈ 415లో ఏవి? ఓన్లీ ఎస్జిటి ఖాళీలు ఇవి. ఏవి 415 అనేటువంటివి కూడా ఎస్జిటి ఖాళీలు. ఈ లిస్టు మొత్తం దేనికి సంబంధించింది అంటే పూర్తిగా ఎస్జిటిలకు సంబంధించింది. ఓకే, ఈ 415లో మొన్న భర్తీ అయిన పోస్టులు ఎన్ని అంటే కనుక 100 పోస్టులు భర్తీ అయితే మిగిలిన 300 దాకా నెల్లూరు జిల్లాలో వేకెన్సీస్ ఉన్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం ఎప్పటికీ ఆగస్టు 17వ తేదీ నాటికి. ఇలాగే ప్రతి జిల్లాలో దాదాపుగా మినిమం టు మినిమం 200 నుంచి 300 వరకు పోస్టులు వచ్చేటువంటి అవకాశం దండిగా ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్కి మీకు 3 జిల్లాల పోస్టులు నేను చూపించాను. ఇది నాకు మాత్రమే తెలిసినటువంటి సమాచారం కాదు, ఇది అన్ని వాట్సాప్ గ్రూపుల్లోనూ హల్చలైనటువంటి సమాచారం. ఓకే, ఇప్పుడు మనకు తెలిసినటువంటి ముందు ఖాళీల సంఖ్య ఎంత? మనం మాట్లాడుకున్నటువంటి ఖాళీల సంఖ్య ఎంత? 3800. అప్రాక్సిమేట్లీ మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం అనంతపురాన్ని ఒక 400 వేసుకున్నాం, అనంతపురం ఒక 400 వేసుకున్నాం. 400లో 100 దాకా ఎస్సీలు ఉంటాయి, 100 దాకా ఎస్సీలు ఉంటాయి, 300 దాకా ఎస్జిటీలు ఉంటాయి. మినిమం నంబర్ 300 దాకా ఎస్జిటీలు ఉంటాయి. అదేవిధంగా కడప తీసుకుంటే 800 దాకా చూపించినారు కదా, మొన్న 200 చిల్లర ఏమో భర్తీ అయినాయి. ఆ పోస్టుల పోను ఒక ఇవి కూడా ఒక 400 వేసుకో. 829 వేకెన్సీ చూపించినాడు, ఇప్పుడు ఒక 400 వేసుకో, దాంట్లో ఒక 100 ఎస్సీఏ అనుకుంటే. నెక్స్ట్ మనం నెల్లూరు జిల్లా చూసినాం. నెల్లూరు ఎస్సీఏనే 315 ఖాళీలు, ఎస్జిటి 315 ఖాళీలు కనపడ్డాయి మనకు. ఎస్జిటి 315 ఖాళీలు కనపడితే ఎస్సీఏ ఒక 100 వేసుకో, అంటే 415 వేసుకో, జస్ట్ 3 జిల్లాలకే. అంటే ఓవరాల్గా ఎన్ని? ఇది ఒక 1215, 1215 అంటే 3800 ఒక 1215 ఎన్ని అయ్యా? 2500కి డబల్ అయ్యా. అంటే మీరు పదే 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 నేను చెప్తున్నటువంటి విషయం ఎందుకు అంటే గనక పోస్టులు అనేవి ఉన్నాయి, నోటిఫికేషన్ అనేది ఉంటుంది, ఏ జిల్లాకి ఎన్ని అనేటువంటి అంశాలు మాత్రం ఇవి నాకు తెలిసినటువంటి సమాచారం. అదేవిధంగా రాష్ట్రంలో వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నటువంటి ప్రతి డిఎస్సి అభ్యర్థికి ఉన్నటువంటి సమాచారం. నేను ఈ సమాచారం అంతా ఇంతకు ముందే మన వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశాను. ఇవి మన వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఒకసారి చెక్ చేసుకుంటే ఈ లిస్టు మీకు దొరుకుతుంది. కడప జిది, నెల్లూరు, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం.
సరే, మీ అభిప్రాయంలో ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది అంటే గనక, నా అభిప్రాయంలో డిఎస్సి అనేటువంటిది జరిగితే గనక దాదాపుగా ఒక 6,000 ఎస్జిటి ఖాళీలు అనుకుంటున్నాను నేను. 6,000 దాకా ఎస్జిటి ఖాళీలు, ఒక 1,200 నుంచి 1,500 దాకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వస్తాయి. అదేవిధంగా 2,300 దాకా స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు సంబంధించి సమాచారం. ఇది అందరికీ తెలిసినటువంటి సమాచారం. ఈ 1,200 అనేటువంటిది కూడా స్కూల్ అసిస్టెంట్కి. అయితే ఈ పోస్టులన్నీ పక్కన పెడితే ఆల్రెడీ మనకున్నటువంటి సమాచారం మేరకు ఈ 2,300 అనేవి స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు, అవి పూర్తిగా పక్కన పెడితే ఇందులో మనకు 1,100 మందిని అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను తీసుకున్నారు కదా, ఇవి క్లియర్ వేకెన్సీస్, ఇవి నోటిఫికేషన్కి వచ్చే క్లియర్ వేకెన్సీస్. మరి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు, ఇన్ని అవకాశాలు కనబడుతున్నప్పుడు మనకు మరి పూర్తిగా ఒక 8,000 నుండి 10,000 దాకా పోస్టులు రావడానికి అవకాశం ఉంది. ఈ నంబర్ అనేది తగ్గచ్చు పెరగచ్చు, తగ్గచ్చు పెరగచ్చు. కాకపోతే ప్రతి జిల్లాకి పోస్టులు అనేది కామన్ ఉన్నాయి, పోస్టులు అనేవి ఉన్నాయి. మీకు చూపించాను కడప జిల్లా పోస్టుల సంఖ్య, నెల్లూరు జిల్లా సంఖ్య, ఇది అనంతపూర్కి సంబంధించినటువంటి సంఖ్య. ఎన్ని ఖాళీలు అనంతపురం జిల్లాలో? 758 ఖాళీలు. అయితే ఈ 758 ఖాళీలను కూడా నోటిఫికేషన్కి ఇవ్వరు, అది గుర్తుపెట్టుకో. తక్కువలో తక్కువ అనుకుంటే కనుక ఒక 400 నుండి 500 దాకా రావచ్చు ఎస్జిటి అసిస్టెంట్ రెండూ కలుపుకుంటే. ఇలా ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఈ క్లారిటీ నాకు కాదు అందరికీ ఉంది. కాకపోతే మన వాళ్ళు పాజిటివ్ వార్తకి రియాక్ట్ అయినట్టుగా నెగటివ్ వార్తకి రియాక్ట్ అవ్వరు. నెగటివ్కి ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతారో పాజిటివ్కి అంతే స్లోగా రియాక్ట్ అవుతారు. మొన్నకు మొన్న ఇదే విషయానికి సంబంధించి జాబ్ క్యాలెండర్పై కసరత్తు అనేటువంటి ఒక వార్త వచ్చింది. ఈ జాబ్ క్యాలెండర్పై కసరత్తు అనేటువంటి వార్తలో పాఠశాల విద్యాశాఖలో 30,000 పోస్టుల దాకా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఎవరు రాసినారు? ఇదే జ్యోతి వాళ్ళు రాసినారు. 30,000 ఖాళీలు ఎక్కడ? పాఠశాల విద్యలో. పాఠశాల విద్యలో బోధన, బోధనేతర అన్ని రకాల ఖాళీలు కలిపి 30,000 దాకా ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు? 2026 డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఖాళీలన్నీ పరిగణించి వాళ్ళు ఆ 2026కు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఇస్తామనేటువంటి విషయాన్ని చెప్పి ఉన్నారు కాబట్టి ఉండొచ్చు 30,000 పోస్టులు. సరే, ఇంకా ఇంతకు మించి ఇంకా ఎవరైనా DSC notification మీద నెగటివ్గా ఉంటే, అసలు నోటిఫికేషన్ రాదు, నోటిఫికేషన్ వచ్చినా పోస్టులు ఉండవు అనేటువంటి అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రిపరేషన్ ఆపుకోవడం మంచిది. అనుమానంతో ప్రిపరేషన్ మొదలు పెట్టడం కంటే అనుకూల దృక్పథం కలిగి ఉండాలి అనేటువంటిది నేను చెప్తాను. ఇక డిఎస్సికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి విషయానికి సంబంధించినటువంటి, డిఎస్సికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి విషయానికి సంబంధించి పార్ట్లుగా పార్ట్లుగా ఒక్కొక్క సబ్జెక్టుకు సంబంధించి వీడియో చేస్తాను. దాన్ని త్వరలో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Okay, thank you one and all.